Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని 85వ భాగం. రామ్ నవ్వుతూ సీత మొహం దోసిలిలోకి తీసుకుని తన నుదుటి మీద 2 నిమిషాల పాటు గాఢంగా ముద్దు పెట్టాడు. రామ్ ముద్దుకి సీత పెదవుల్లో చిరునవ్వు దోబూచులాడిన వెంటనే దానిని అదిమిపెట్టి బుంగమూతి పెడుతూ, నేను కావాలంది ఈ కిస్ కాదు బావా అని రామ్ కింద పెదవి పట్టి లాగింది. రామ్ నవ్వుతూ సీత పెదవుల మీద చిన్న పెక్కిచ్చి, ముద్దు ఎక్కడ పెట్టామనేది కాదు సీత, ఆ ముద్దులో ఎంత ప్రేమ ఉందనేది చూడు, నా ప్రేమ నీకు అర్థమవుతుంది. ఇక ఈ ముద్దు సంగతి అంటావా, చాలా టైం ఉంది దానికి, స్ట్రెస్ తీసుకోకుండా పడుకో అంటూ తనని గుండెల మీద పడుకోబెట్టుకోగానే సీత చిరుకోపంగా, నువ్వు పెట్టుకోకు, కానీ నేను పెట్టుకుంటాను. I need that kiss badly బావా అంటూ రామ్ మొహం మీదకి పాకి రామ్ పెదవులు అందుకోగానే రామ్ చెయ్యి ఆటోమేటిక్గా సీత నడుం చుట్టూ బిగించాడు. సీత సంతోషంగా తన ప్రేమ మొత్తం ఆ ముద్దులోనే తెలియజేస్తుంటే 2 నిమిషాల తర్వాత రామ్ సైలెంట్గా ఉండలేక తను కూడా ముద్దు పెట్టడం మొదలుపెట్టి సీతని జాగ్రత్తగా పక్కకి దొర్లించి తన మీదకి చేరిపోయి స్వీట్ కిస్ పెడుతూ 5 నిమిషాలు గడిపేశారు. ఇద్దరు పెదవులు దూరం అయ్యాక రామ్ పక్కన పడుకోవటానికి వెళ్తుంటే సీత వెళ్ళనివ్వకుండా రామ్ని తన గుండెల మీద పెట్టుకుని, ఏదేదో ఆలోచిస్తూ ఏదేదో గుర్తు చేసుకుంటూ మనసు పాడు చేసుకోకు బావా. నాకు తెలుసు నేను ప్రతిసారి ఈ విషయం గురించి ఎత్తినప్పుడల్లా నీకు ఆ సిచ్యువేషన్ గుర్తుకు వస్తుందని. బట్ అదొక్కటే కాదు కదా మన జీవితంలో ఉంది, ఇంకా ఎన్నో స్వీట్ మెమొరీస్. అరకులో నేను నీకు ఇచ్చిన సర్ప్రైజ్కి నువ్వెంత సంతోషపడ్డావు, నీ కళ్ళల్లో మెరుపు తెలియజేయలేదా? జీవితంలో సంతోషం బాధ కామన్. బాధ వచ్చిందని అక్కడే మనిషిని ఆపేస్తే మన ముందున్న లైఫ్ని చూడలేం బావా. నువ్వు మన బేబీని కూడా హ్యాపీగా ఫీల్ కాలేకపోతున్నావు. It's very hurting to me. నా వల్ల నువ్వు ఇంత సఫర్ అవుతుంటే తట్టుకోలేకపోతున్నాను. అలాగని నిన్ను బలవంతంగా బయటికి లాగలేను కదా అని రామ్ తలని ఒత్తుతూ అంది సీత. రామ్ మీద సీత మాటల ప్రభావం చూపాయనే చెప్పాలి. అలా రామ్ కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉండగానే సీత మరో 10 నిమిషాల తర్వాత, బాబోయ్ ఇక పక్కకి జరుగు బావా, నీ గడ్డం గుచ్చుకుంటుంది, పైగా నీ హెడ్ వెయిట్ చాలా ఎక్కువ ఉంది, మోయలేకపోతున్నాను అని క్యూట్గా అనగానే రామ్ నవ్వుతూ సీత తలని తన తలతో ఢీకొట్టి, 5 నిమిషాల క్రితం వరకు ఎంతో మెచ్యూర్ అమ్మాయిలా మాట్లాడావు, మళ్ళీ ఇదే తింగరితనం బయటికి తీస్తావు, ఒక క్యారెక్టర్లో ఉండలేవా సీత అని అంటూనే రామ్ పక్కన పడుకొని సీతని గుండెల మీదకి చేర్చుకున్నాడు. ఎందుకు మారాలి బావా? నేనెప్పుడూ నా బావకి సీత తింగరి సీతగానే ఉండటానికి ఇష్టపడతాను. సరేలే బావా, ఇక పడుకో, బట్ నేను చెప్పిన మాటల గురించి బాగా ఆలోచించు అని చెప్పి రామ్ చుట్టూ చేతులు వేసి నిశ్చింతగా నిద్రపోతే రామ్ ఆలోచిస్తూ, సీత చెప్పింది కూడా నిజమే, ఆ ఒక్క సిచ్యువేషన్లోనే నేను ఆగిపోతే ముందున్న లైఫ్ మొత్తం ఎలా సంతోషంగా ఉండగలను, it's a bad memory అనుకుని వదిలేయటమే అని మనసులో గట్టిగా ఫిక్స్ అయ్యి సీత తల మీద ముద్దు పెట్టి కళ్ళు మూసుకున్నాడు ప్రశాంతంగా. తర్వాత రోజు ఉదయానికి పీస్ఫుల్గా ఉండటంతో రామ్ రెడీ అవుతున్న టైంలో సీత రామ్ షర్ట్ బటన్స్ పెడుతూ, నువ్వు ఎప్పుడు ఇంతే ప్రశాంతంగా ఉండాలి బావా, నా తింగరితనంతో అప్పుడప్పుడు ఇరిటేషన్ తెప్పించినా సరే అది ఒక జ్ఞాపకంగా మలుచుకుంటూ మర్చిపోవాలి నువ్వు, ఇదే నా కోరిక అని అంది సీత. అదేం కోరికే తింగరిదానా అంటూ రామ్ సీత తల మీద ముట్టగానే సీత ఉక్రోషంగా రామ్ వైపు చూస్తూ, నువ్వు అత్త ఇలాగే కొడుతూ ఉండండి, ఏదో ఒకరోజు నా జుట్టు ఊడి బోడిగుండవుతుంది, లేకపోతే నా బుర్రలో గుజ్జుపోయి పూర్తిగా తింగరి దానిగా మారిపోతాను, ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగి తీరుతుంది అని చెప్పి నిదానంగా బయటికి వెళ్తే రామ్ నవ్వుకుంటూ సీత వదిలేసిన బటన్స్ పెట్టుకొని హెయిర్ బ్రష్ చేసుకొని బయటికి వచ్చాడు. అప్పటికే సీత రాధగారికి మ్యాటర్ చేరవేసి సోఫాలో అలకపూని కూర్చొని ఉంటే రాధగారు సీతకి పాలు తీసుకువచ్చి ఇస్తూ, తాగేసి అలుగు, నిన్నెవరూ ఆపటం లేదు కదా అని సీత చేతిలో పాల గ్లాస్ పెట్టగానే సీత ఉక్రోషంగా, మీ ఇద్దరికి నేనంటే కొంచెం కూడా లెక్కే లేదు, అరే మా సీత అలిగిందే బ్రతిమలాడుదామే పాపం కదా అని లేనే లేదు అని అంటుంటే ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకొని లేదు అని భుజాలెగరేసి చెప్పి రాధగారు కిచెన్లోకి వెళ్ళిపోతే రామ్ సీత పక్కనే కూర్చొని నవ్వుతూ సీత వైపు చూశాడు.
సీత ఉక్రోషంగా పాల గ్లాస్ ఖాళీ చేసి ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టి, పోండి నేను మీతో మాట్లాడను అని మొహం తిప్పితే ఓకే అని రామ్ సింపుల్గా చెప్పి, అమ్మా నాకు టిఫిన్ పెట్టు లేట్ అవుతుంది అని అరిచాడు. సీత కోపంగా రామ్ని ఒంగోబెట్టి వీపు మీద 4 దెబ్బలు కొట్టేసరికి రాధగారు కంగారుగా బయటికి వచ్చి, ఒసే ఒసే ఏం చేస్తున్నావే, నా ముందే నా కొడుకును కొడుతున్నావా, రోజు రోజుకి రాక్షసిలా తయారవుతున్నావు కదే అంటూ రాధగారు రామ్ని సీత నుంచి విడిపించగానే రామ్ దెబ్బలు తగిలినట్టు కావాలని యాక్టింగ్ చేస్తూ, కరెక్ట్ టైంకి కాపాడావమ్మా, నిజంగా ఇది గయ్యాలే, దీనికి నన్నిచ్చి పెళ్లి చేసి నా జీవితాన్ని నాశనం చేశారమ్మా, మీరు నాశనం చేశారు అంటూ డ్రమాటిక్గా అంటూనే ఆకలవుతుందమ్మా టిఫిన్ పెట్టు అని అన్నాడు. పదరా దీనితో మనకేంటి అంటూ రాధగారు మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోతే సీత ఉక్రోషంగా పోండి నేను మీతో మాట్లాడను అని రూంలోకి వెళ్ళిపోతే రాధగారు రామ్ నవ్వుకుంటూ దానికి ఒక అరగంట తర్వాత టిఫిన్ పెట్టమ్మా అని టిఫిన్ కంప్లీట్ చేసి రూమ్లోకి వెళ్ళి ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని అలకతో పడుకొని ఉన్న సీత నుదుటి మీద ముద్దు పెట్టి, మన బేబీ జాగ్రత్త, టైం టు టైం ఫుడ్ తీసుకో అని డైలీ చెప్పే జాగ్రత్తలు మరోసారి వివరిస్తూ ఉంటే సీత వినటం లేదన్నట్టు రెండు చెవుల్లో వేళ్ళు పెట్టింది. రామ్ సీరియస్గా సీత చేతిని తీసి, ఇవే ఈ చిన్నపిల్ల చేష్టలే వద్దనేది అని చెప్పి మరోసారి బయలుదేరుతున్నాను అని చెప్పి రాధగారు ఇచ్చిన క్యారేజ్ తీసుకొని ఆఫీస్కి బయలుదేరాడు రామ్. అరగంట తర్వాత రాధగారు ప్లేట్ పట్టుకొని సీత రూమ్లోకి వచ్చేసరికి సీత సేమ్ పొజిషన్లో ఉండటంతో, అబ్బా సీత ఏదో సరదాగా అన్నాను లేవే బాబు, అయినా నువ్వు గయ్యాలేంటి, మా బంగారం అయితే నువ్వు నీ నోటిపాట చిలక పలుకులు, నువ్వు మాట్లాడుతుంటే అంతే వినాలి అనిపిస్తుంది, లే లేచి టిఫిన్ చేయి అంటూ సీతని కూర్చోబెట్టగానే సీత ఉక్రోషంగా రాధగారి వైపు చూస్తూ, అనేవన్నీ అనేసి ఇప్పుడు నాటకాలు ఆడుతున్నారా అని అడిగింది. లేదే ముందు టిఫిన్ తిను అంటూ టిఫిన్ పెట్టి వెళ్తూ వెళ్తూ, అయ్యో సీత, నేను నిన్ను బుజ్జగించటానికి చెప్పినవన్నీ నిజమని నమ్మేసినట్టున్నావు, కానీ అవి నిజాలు కాదు, అంతకుముందు మాట్లాడినవే నిజాలు, నువ్వు గయ్యాలివే, నా కొడుకుని రాచి రంపాన పెడుతున్నావు అని నవ్వుతూ చెప్పి బయటికి వెళ్ళిపోతే సీత 2 నిమిషాలు కోపంగా చూసిన వెంటనే నవ్వుకుంటూ, ఈ ఫ్యామిలీ నాకు లైఫ్ లాంగ్ దొరికినందుకు నేను చాలా అదృష్టవంతురాలిని అని అనుకుంటూ తనలో తానే మురిసిపోతూ బయటికి వచ్చింది. ఇక్కడ విరాజ్ తన తల్లిదండ్రులకి డిన్నర్ టైంలో భాను గురించి చెప్పాక వికాస్ గారు నీరసంగా, ఏంటోరా మీ బాబాయ్ తన పంతం వదలడు, ఇదేమో వాళ్ళ నాన్న చెప్పింది ఏది చెప్పంది ఏదీ చేయదు. సరేలే, ఇక నుంచి నువ్వు ఎలానో డైలీ ఆఫీస్కి వెళ్తావు కదా, తనని జాగ్రత్తగా చూసుకో, కుదిరితే ఒకసారి ఇంటికి తీసుకొనిరా అని అన్నారు. విరాజ్ సరే అని తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడిపోయాడు. వెంటనే నిత్య గుర్తుకు రావటంతో, ఇది ప్రశాంతంగా నిద్రపోవటం నేనెలా ఒప్పుకోగలను అని నవ్వుకుంటూ రామ్ దగ్గర తీసుకున్న నిత్య నెంబర్కి కాల్ చేశాడు. అప్పటికే నిత్య ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకొని డిన్నర్ కూడా చేసి నిద్రపోవటానికి రూమ్ వచ్చే ఫోన్ చూసుకుంటూ ఉంది. ఇంతలో ఫోన్ రింగ్ అవుతూ ఎవరిదో కొత్త నెంబర్ కనిపిస్తూ ఉంటే ఎవరా అని అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే విరాజ్ చిరునవ్వుతో హలో అండి అని తింగరి గొంతుతో అన్నాడు. నిత్య ఫోన్లో విరాజ్ వాయిస్ గుర్తుపట్టలేక, ఎవరండి, ఏం కావాలి అని అడుగుతూ ఉంటే, మీరే కావాలి అండి, మీరంటే నాకు ప్రాణమండి, ఒక్క ఛాన్స్ ఇచ్చారంటే మిమ్మల్ని పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటానండి, ఒక్కసారి ఎస్ చెప్పండి, నా ప్రేమ రుచి మీకు చూపిస్తానండి అని తింగరి వాయిస్లో అలవాటు అయ్యిందే అనుకో విరాజ్ వాయిస్లో అంటుంటే విరాజ్ అనుమానంగా అంది నిత్య. అమ్మని ఇది కనిపెట్టేసింది అని అనుకుంటూ, విరాజ్ ఎవరండి, ఆ విరాజ్ ఎవరో నాకు తెలియదండి, ఇప్పుడే మీ నెంబర్ దొరికిందండి, మిమ్మల్ని ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నానండి, ఒక్కసారి ఎస్ చెప్పి చూడండి, నా ప్రేమలోతు మీకు చూపిస్తానండి, చెప్పండి, ఎస్ చెప్పేయండి అని తనకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా అడుగుతూ ఉంటే Virat, what is this nonsense, ఆపు నీ నాటకాలు, నాకు ఫోన్ చేసి ఇలా మాట్లాడే ధైర్యం ఎవరికీ లేదు, అర్థమైందా, ఇక ఫోన్ పెట్టే అని కాల్ కట్ చేయగానే విరాజ్ మొహం వాడిపోయి, అబ్బా ఇది టిపికల్ యాంటీ ఇండియన్ లవర్లా తయారయ్యింది అని అనుకుంటూ మళ్ళీ కాల్ చేశాడు.
నిత్య మళ్ళీ కట్ చేయగానే విరాజ్ ఈసారి మెసేజ్ చేస్తూ, ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే నేను డైరెక్ట్గా నీ రూమ్కి వస్తాను, ఆ తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు అని అంటుంటే నిత్య నవ్వుతున్న ఎమోజీస్ పెట్టినా నీకంత సీన్ లేదు అని అంది. విరాజ్ ఉక్రోషంగా, వస్తే ఏం చేస్తావు, బెట్ వేసుకుందామా, నేను వస్తే నువ్వు నాతో రేపు డేట్కి రావాలి ఓకేనా అని బెట్ వేశాడు. Thank you for listening and please like, share, comment and subscribe.